ఈ రోజున చౌడేశ్వరి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో ప్రారంభిస్తున్నటువంటి ఈ గోడౌన్ని, అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి సరోజ గారికి, అదేవిధంగా రైతుల్ని బాగు చేయాలా, రైతాంగాన్ని బాగు చేయాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పీడీడిఆర్డిఏ నర్సయ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఇతరత్ర ఎంఈఓ గారికి, ఇతరత్ర అధికారులకు, నాతో పాటు ఇచ్చేసినటువంటి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ సోదరుడు రెడ్డిశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇంకా ప్రముఖులకి, విచ్చేసినటువంటి తనకల్లు మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి తనకల్లు మండల సోదరి సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఒక 3 నెలల కిందట అసెంబ్లీ జరిగేటప్పుడు వచ్చి కలిసినారు వాళ్ళు. ఆ రోజు నేను తనకల్లే ప్రపోజల్ పెట్టి వాళ్ళు కూడా తనకల్లు అడిగినారు. ఎందుకంటే పెట్టండి ఆడ మా వాళ్ళు మంచోళ్ళు తనకల్లు మండలంలో సద్వినియోగం చేసుకుంటారు. దాన్ని కూడా మీరు అర్థం, ఏదైనా కొత్తది వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. దాంట్లో నిజంగా ఇప్పుడు షేడ్ నెట్స్ ఉన్నాయి. నాకు తెలియని సబ్జెక్ట్ ఇందాక అడిగిన రైతులు అడిగితే ఒక ఎకరంలో పండించేది 10 సెంట్లలో మేము ఆ పంటని తీసుకోగలుగుతున్నాం అంటే ఇది ఒక అద్భుతం. అంటే 10:10 అది 1:10 పోతున్నారు. అంటే మీరు 10:10 దాన్ని మల్టిప్లై చేసుకుంటారు 10 టైమ్స్ ఒక ఎకరం లేదు. అంటే ఉత్పత్తి పెరుగుతుంది, మీకు స్థలం కలిసి వస్తుంది. 10 సెంట్లలో మీకు ఎకరంకి మెయింటెనెన్స్ వచ్చే ఖర్చుల నుంచి తగ్గుతాయి. రెండోది, మీరు పండించినటువంటి పంటలు కూడా మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి పంటలు మీరు అందించగలుగుతున్నారు. మార్కెటింగ్లో కూడా ఈజీగా జరుగుతుంది. అంతేకాకుండా ప్రపంచీకరణ జరిగిన తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ కూడా ఒక జీవన భాగం. కృత్రిమ వ్యవసాయానికి దూరంగా పోతూ కృత్రిమ ఎరువుల్ని వాడకుండా సహజ ఎరువులనే వాడుతూ ఆర్గానిక్గా పండించేటువంటి పంటలకి ప్రపంచ మార్కెట్లో అద్భుతమైనటువంటి రేట్లు ఉన్నాయి. వేగం ప్రజలు కూడా దాని వైపు ఆకర్షితులవుతున్నారు. ఈ వస్తున్నటువంటి మార్పుకు అనుగుణంగా రైతాంగం కూడా పంటలు పండించేటువంటి పరిస్థితుల్లో మార్పులు తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ఇప్పుడు అక్క 9 సంవత్సరాలు అవుతుంది, నాకు తెలిసి సీనియర్ మోస్ట్ ఆమె ఈ నియోజకవర్గంలో ఎఫ్పిసిలో. వాస్తవమేనా అది? అది కాదు, ఆమె పర్సనల్గా చెప్పడం లేదు. As a organise company Chowdeshwari ఇది సీనియర్ ఎఫ్పిసి.
అంటే ఆమె ఇంకా 10 మందికి తెలియజెప్పేటువంటి పరిస్థితిలోకి పోవాలా. ఈ మెలకువలన్నీ తెలియజెప్తే ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది. ఈ ప్రాంతంలో రైతాంగం బాగుపడితే, ఆర్థికంగా స్థిరత్వం సాధిస్తే 10 మందికి అన్నం పెట్టే ఆలోచన రాజకీయ నాయకులకైతే ఉండదు, కానీ రైతాంగానికి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రైతులు బాగుండాలి. మొదట పల్లెలు పోతే ఏమాత్రం నొప్పి పడకుండా ఫస్ట్ భూ తినేవాళ్ళని అడిగేది రైతే, వేరేవాడు అడగడు. కాబట్టి రైతన్న అనేవాడు ఆర్థికంగా స్థిరంగా ఉంటే ఈ సమాజం బాగా సంతోషంగా ఉంటుంది, మంచి జరుగుతుంది, 10 మందికి అన్నం దొరుకుతుంది, 4 డబ్బులు వాళ్ళు వెనకేసుకోగలిగితే ఆర్థికంగా బలోపేతమైనటువంటి నియోజకవర్గంగా కావచ్చు, ఆర్థికంగా బలోపేతమైనటువంటి రాష్ట్రంగా కావచ్చు, దేశంగా కావచ్చు, మనం అందరూ ఎదగడానికి తోడ్పాటు అందిస్తాయి విధానం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఈ ఎఫ్పిసిల్ని ఎక్కువ భాగం మహిళల చేతికి అప్పచెప్తే కూడా మంచిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళ సీఎం గారి ఆలోచన కూడా మహిళా సాధికారత సాధించాలనే ఆలోచన ఉంది. అంతేకాకుండా వచ్చే రోజుల్లో 33% రిజర్వేషన్ కూడా వస్తుంది రాజకీయాల్లో కూడా. వచ్చే రోజున ఎమ్మెల్యేస్ మాకు చాలా మంది టికెట్స్ ఉంటాయో ఉండవో తెలియదు, మీరే ఉంటారేమో, కానీ రావాలా, మార్పు అనేది రావాలా. మీరు కూడా లీడర్స్గా ఎదగల్లా, అన్ని రంగాల్లో ఎదగల్లా, తద్వారా సమానత్వం అనేది ఉందల్లా, పురుషాధిక్యత లేనటువంటి సమాజం కూడా రావాలని బలంగా మేమందరూ కూడా వాంఛిస్తాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ షెడ్ కానీ ఈ కోల్డ్ స్టోరేజ్ కానీ ప్రారంభిస్తుంటున్నటువంటి సందర్భంగా చౌడేశ్వరి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్కి నియోజకవర్గ ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాను. వాళ్ళు వచ్చే సంవత్సరంలో 9 ఏళ్లలో చేసినటువంటి 60 లక్షల నుంచి కోటి 8 లక్షలు, ఆ కోటి 8ని 5 కోట్లు అక్కజేస్తుందని చెప్పేసి బలంగా నమ్ముతానన్న. 5 కోట్ల దానికి తీసుకురావాలని చెప్పేసి కూడా 5 కోట్ల వ్యాపారం చేయాలని ఈ సంవత్సరంలో పట్టుదలగా చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రకంగా ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకొని ముందుకు పోమని చెప్పేసి కోరుతాను. ఎందుకంటే నువ్వు రాజకీయాల్లో కష్టపడేదానికంటే దీంట్లో ఎక్కువ కష్టపడితే మంచి ఎక్కువ జరుగుతుంది మాకు కానీ సమాజానికి కానీ చేసుకుంటూ, ఇందాక ఎన్టీఆర్ కాలనీ వాసులు నన్ను అడిగినారు, ఇది రెండోసారి వాళ్ళు అడగడం నన్ను. ఇంతకుముందు ఒక మీటింగ్లో ఇక్కడే కొక్కటి క్లాస్, మన కొక్కటి క్లాస్లోనే హాల్లో వచ్చి ఉంటే కమ్యూనిటీ హాల్లో అడిగినారు మెట్టు మీద. కానీ తర్వాత మీరు ఎప్పుడు ఇంతసేపు కేకలేస్తాండో కానీ उनको तो शर्म रहना, हमना को भी शर्म रहना बोल के बोल रहे तुम्हें, लेकिन शर्म की बात नहीं अम्मा, ये हमारा हक है, तुम्हारा भी हक, हमारा जिम्मेदारी। तुम्हें पूछा तो हमारा ना, हमना पूछे आप बाद में कभी मुझे पूछा भी नहीं, ऊंचे आवाज में पुकार रहा तो मैं समझने को बुलाया मैं क्या है बोल के। ఈరోజు వెంటనే ఎంపీడీఓ గారు, పంచాయత్ సెక్రటరీ గారు ఇద్దరు వాళ్ళతో పాటు పోటీ ఇప్పుడు ఈ మీటింగ్ అవుతూనే ఇప్పుడే పోయేసి డ్రింకింగ్ వాటర్ ఏదైనా రిజాల్వ్ చేయండి, రోడ్లకు వాళ్ళకి ఏదైనా ఎస్టిమేషన్స్ ఇస్తే ఆ రోడ్లకు కావాల్సిన నిధులు మేము సమకూరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నీటి సమస్యకు రేపటికల్లా తీర్చమని చెప్పేసి కూడా కోరుతాము. రేపటికల్లా వాళ్ళు క్లియర్ చేయమని చెప్పేసి కోరుకుంటూ, మరొకసారి పిడిడిఆర్డిఏ గారికి వారి బృందానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. రైతంగడి ఓపెన్ చేయించిన మళ్ళీ వస్తే ఈరోజు ఒక ఎఫ్పిసితో గోడౌన్ కానీ అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ కానీ ఓపెన్ చేసుకున్నారు. వీళ్ళకి ఐడియాలజీ అయితే ఇప్పుడు గ్రాంట్ వచ్చింది, మళ్ళీ ఏం చేసింది సర్వాలమ్మక్క, 9 సంవత్సరాలు వడ్డీలు తిప్పింది. ఎప్పుడు కూడా వడ్డీ వ్యాపారస్తుని గౌరవం ఉండదు సమాజంలో. అవసరానికి వడ్డీ వ్యాపారస్తులు పొగుడుతారు కానీ బయటికి పోతేనే గలీజ్ నా కొడుకని తిట్టుకుంటారు. వాస్తవమా కదా? ఎందుకంటే ప్రపంచంలో సెలవు అనేది రెండింటికే రెండింటికి, వయసుకి వడ్డీ. ఆదివారానికి పెరిగింటది, వడ్డీ పెరుగుతుంది, వయసు పెరుగుతుంది, కట్టేటప్పుడు బరువు పెరుగుతుంది. కాబట్టి తిట్టుకుంటాం మనం. కష్టంలో అవసరానికి తీసేసుకుంటాం, కట్టేటప్పుడు మాత్రము చాలా కష్టంగా బరువుగా బాధపడుతూనే తిట్టుకుంటూనే కట్టుకుంటాం. ఇది వ్యవస్థ. కాబట్టి మనం వడ్డీ వ్యాపారం చేయకూడదు కదా దీంట్లో. మీరు వినండి వినండి వినండి, నేను తప్పు పట్టడం లే, మీకు ఒకసారి అర్థం చేసుకోండి, నేను తప్పు పట్టడం లే, మీరు మారాల, మీరు బలంగా ఎదగాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచనలకి ఆశయాలకు అనుగుణంగా మీరు వ్యాపారం నేర్చుకోవాలని ఆయన పట్టుదల, వ్యాపార రంగంలో మీరు పురుషుల కంటే ఆధిక్యం సాధించాలనే ముఖ్యమంత్రి గారి సంకల్పానికి అనుగుణంగా మీ ఆలోచనలు మీ చేతలు మారాలని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు చాలా పొదుపుగా డబ్బు వాడేది మీకు తెలుసు. కుటుంబం గురించి, కుటుంబ పరిస్థితుల గురించి, కుటుంబ సభ్యుల గురించి తండ్రి కంటే తల్లి ఎక్కువ ఆలోచన చేయగలుగుతుంది. ఇంట్లో కష్టం ఉంటే నాలుగేళ్ళు నోట్లోకి పోవాలంటే పురుషుడైనా తెలిసి తెలియనట్టుంటాడు కానీ మహిళ అయితే చూస్తూ ఊరుకోదు, ఏదో కష్టం చేసి బిడ్డలకు అన్నం పెట్టాలనుకుంటుంది. అంతేకాకుండా ఒక రూపాయి వస్తే దాన్ని పొదుపుగా వాడుకునేటువంటి గుణగణాలు ఉండేది మహిళలకే. కాబట్టి మహిళలు ఆర్థికంగా ఎదిగితేనే ఆ ప్రాంతం కానీ, ఆ దేశం కానీ, ఆ రాష్ట్రం కానీ చాలా బలంగా ఉంటుందని ముఖ్యమంత్రి గారి ఆలోచన కాదు, వాస్తవ రూపం కూడా అదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మీరు 60 లక్షల రూపాయల గ్రాంట్ని 9 సంవత్సరాల కాలంలో 1,08,00,000 రూపాయలు తీసుకురాగలిగినారు. కానీ దాన్ని మీరు మామూలుగా number of times simple policy business ఏమంటే చాలా సింపుల్గా చెప్తాను నేను. మీకు 100 రూపాయల్ని ఒక సంవత్సరం పాటు పెట్టుకొని 140 రూపాయలు లాభం వచ్చే రకంగా 100కు 40 రూపాయలు లాభం అంటే 40% అవుతుంది. అది ఒక సంవత్సరానికి. అదే 100 రూపాయల్ని మీరు 4 రూపాయల లాభం పెట్టుకొని 40 సార్లు తిప్పితే మీకు 40 రూపాయలే వస్తుంది. 50 సార్లు తిప్పితే 50 రూపాయలు వస్తుంది. కానీ మీకు సంఖ్య పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది, సమాజంలో వ్యాపార మెలకువలు పెరుగుతాయి, మీకు వచ్చేటువంటి కొనుగోలుదారుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఇదే బిజినెస్. మీరు ఈ బిజినెస్ ఉండబట్టుకోమని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అక్కడే ముఖ్యమంత్రి గారు కానీ లేదంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏం ఆలోచన చేస్తుందంటే ఎఫ్పిఓలు కానీ ఎఫ్పిసిలు కానీ ఎందుకు ప్రమోట్ చేస్తుందంటే అనార్గనైజ్ సెక్టర్లో ఉండే అగ్రికల్చర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలా అమలు చేయాలని చెప్పేసి 10 సంవత్సరాల క్రితం వరకు అన్ని పార్టీలు రోడ్డు ఎక్కి గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితుల నుంచి స్వామినాథన్ కమిటీ అనేది ఒకటి ఉంది, ఆ సిఫారసు చేసింది అనేది మర్చిపోయినారు రాజకీయ నాయకులు. ఇది జీవన విధానంలో వస్తున్న మార్పులు. ఎందుకంటే అప్పట్లో రైతాంగానికి నీళ్లు ఉండేది కాదు, వాస్తవమే కదమ్మా? మహిళా రైతులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీకు 10 ఏళ్ళు వెనకపోతే మీకు అందరికీ వాళ్ళ నుంచి నీళ్లు ఉండేదా? ఇప్పుడు నీళ్లు వస్తున్నాయి. 10 ఏళ్ళు వెనకపోతే కరెంటు కోసం సబ్ స్టేషన్ల దగ్గర ధర్నాలు చేసినటువంటి పరిస్థితి మా నాయకులు తెలుసు, వాస్తవమా కాదా? ట్రాన్స్ఫార్మర్ల కోసము ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొన్నారా లేదా? ఈ రోజున మీకు ఇంకా గుడ్ న్యూస్ చెప్తాను, ఇప్పటికి కూడా ఉంది సమస్య అది. కాకపోతే గ్రామాల్లో అయితే తాగునీటి కోసం, ఆర్డబ్ల్యూఎస్ కోసం, అంతేకాక గ్రామ పంచాయతీ కోసం మీరు ట్రాన్స్ఫార్మర్లు కావాలంటే కూడా వాళ్ళు 40,000 60,000 డబ్బులు కట్టమని అడిగేవాళ్ళు. ఇక 3 రోజుల క్రితం ఒక ఆర్డర్ వచ్చింది, 2,000 నుంచి 5,000 మ్యాక్సిమం లోపల అయిపోతా ఉంది, మీకు ట్రాన్స్ఫార్మర్లు ఇస్తాను. ఇది ఒక మీకు శుభవార్త, ఈ ప్రభుత్వం సాధించినటువంటి ఘనత ఈ రైతాంగానికి మంచి చేసేది. అంతేకాకుండా ఆర్డిఎస్ఎస్ ఏదైతే వచ్చిందో, ఈ ఆర్డిఎస్ఎస్ ద్వారా నాణ్యమైనటువంటి విద్యుత్తు 3 ఫేజ్ పవర్ ఇస్తున్నారు, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఉండవు, మీ మోటార్లు కాలిపోవు. అదే 10 ఏళ్ళు వెనకపోతే రైతు అనేవాడు కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఉచిత విద్యుతే కానీ అర్ధరాత్రి కాడ పిల్లాని పిల్లలు వదిలేసి గట్ల మీద పండుకునేటువంటి పరిస్థితులు నాకు తెలిసి రైతాంగం ఇంకా మర్చిపోయిందని నేను అనుకోవడం లేదు. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా రైతాంగం విద్యుత్ కోసం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుత కాల పరిస్థితుల్లో కనపడడం లేదు. అంటే ఇన్ని రకాలైనటువంటి మంచి చేస్తూ వస్తున్న ప్రభుత్వాలు మార్కెటింగ్ రంగంలో కూడా మంచి చేయాలి, ప్రపంచీకరణకు అనుగుణంగా మార్పులు తీసుకురావాలనే ఆలోచనతోనే ఈ ఎఫ్పిసిస్ కానీ ఎఫ్పిఓస్ కానీ ప్రమోట్ చేస్తా ఉన్నారనేది మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇందాక ఒక చెరువుల్ని చూపించినారు. మహిళా సాధికారకత అనేది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి, అంటే 1999 నుంచి కూడా చాలా బలంగా ఒక ఆలోచనని ప్రజలకి తీసుకుపోతున్నాడు, ప్రత్యేకించి మహిళల్లో. అందులో భాగమే డ్వాక్రా మహిళా సంఘాల ఏర్పాటు, సరుపరి అది ఎస్హెచ్జిగా వచ్చినాయి. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్రంలో ప్రభుత్వం అయితేనేమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలే ఉన్నాయి. అక్కడ ప్రధానమంత్రి గారితో మొదలు పెడితే ఇక్కడ ముఖ్యమంత్రి గారి వరకు కూడా ఆలోచన విధానం ఏదైతే రైతులు వ్యవసాయం అనేది లాభసాటిగా మారినటువంటి పరిస్థితుల నుంచి వ్యవసాయం లాభసాటిగా తీసుకోవాలనే ఆలోచనతోనే పెద్ద ఎత్తున మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి ఆలోచన విధానానికి ఈ రోజున ఎఫ్పిఓలు, ఎఫ్పిసిలు 2016లో స్టార్ట్ చేస్తున్నారు. ఇది 11th మంత్లో నవంబర్లో. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎక్కడ కూడా 60 లక్షల మూలధనంతో గ్రాంట్ ఇచ్చినారు. దాన్ని 1 కోటి 8 లక్షల చిల్లరకి తీసుకురాగలిగినారు 10 సంవత్సరాల కాలంలో. 10 సంవత్సరాలు పూర్తి అవ్వలేదు అనుకుంటా, 9 సంవత్సరాలు, 9 సంవత్సరాల కాలంలో. అంటే ఏ ఉద్దేశంతో అయితే ఎఫ్పిఓస్ కానీ ఎఫ్పిసిస్ కానీ మొదలైనాయో ఆ ఉద్దేశం ఇంకా పూర్తి స్థాయిలో నెరవేరలేదనే నేను బలంగా ఆలోచన చేస్తున్నాను. కానీ దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయాల్సినటువంటి బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉంది, అధికారుల మీద కూడా ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీరు ఒకసారి గమనిస్తే ఈ జిల్లాలో అత్యధికంగా వ్యవసాయ భూమి ఉన్నటువంటి నియోజకవర్గం ఏంటంటే కదిరి నియోజకవర్గమే. అత్యధికంగా రైతాంగం ఉన్నటువంటి నియోజకవర్గం కూడా కదిరి నియోజకవర్గమే. ఏదైనా రైతులకు మంచి జరిగేటువంటి కార్యక్రమం ప్రారంభించాలంటే మన నియోజకవర్గం నుంచే ప్రారంభించాలి. అందులో తనకల్ మండలంలో ప్రారంభించడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే మేము రాజకీయాలు కూడా చూస్తాం, 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాల్లో పార్టీ పరంగా కూడా చాలా తెలివిగా రాజకీయం చేయగలిగిన మండలం ఈ మండలం. ఇబ్బంది పెట్టరు, ఎటువంటి ఉండదు, ఒక స్పష్టత ఉంటుంది, స్మూత్గా సైల్ అవుతూ ఉంటారు. ప్రజలు కూడా అదే టైపు ఆలోచన విధానం, చాలా నాగరికంగా ఉంటారు. మీరు ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు వేరే మండలాల్లో బీడు భూములు కనపడతాయేమో కానీ తనకల్ మండలంలో కనపడవు. అన్ని చోట్ల కూడా పంటలు పెట్టుంటారు, పండ్ల తోటలు పెట్టుంటారు, ఏదో రకంగా పచ్చదనం అయితే చూపిస్తానే ఉంటారు. కానీ నష్టపోతుంది రైతు ఎక్కడంటే కష్టపడుతున్నాడు కానీ నష్టపోతున్నాడు. దీనికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే మార్కెటింగ్. ఈ మార్కెటింగ్లో ఎవరు మధ్యస్థంగా వస్తున్నారంటే మండీ వ్యాపారస్తులు, దళారులు. రెండు కూడా మండీ వ్యాపారస్తులు కూడా దళారులే. ఇది రైతుల శ్రమ దోపిడీ నిరంతరం జరుగుతూనే వస్తూ ఉంది. ఇటువంటిది కదిరికే పరిమితం కాదా, దేశవ్యాప్తంగా కూడా ఉంది. కాకపోతే ఈ దశాబ్దంలో వచ్చినటువంటి మార్పులు ప్రపంచీకరణ తర్వాత అనేకంగా ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజున ప్రపంచీకరణ జరిగిన తర్వాత రైతాంగం కూడా ప్రపంచ మార్కెట్లో మీ వస్తువుల్ని కానీ, మీ పంటల్ని కానీ, మీ ధాన్యాన్ని కానీ, మీ ఉత్పత్తుల్ని కానీ అమ్ముకునేటువంటి ఒక వెసులుబాటు ఖచ్చితంగా ఉంది. కానీ ప్రభుత్వాలు దానికి ఇంకా మరింత బలంగా కృషి చేసేటువంటి ఒక ఆలోచన విధానంలోనే ఎఫ్పిసిస్ని, ఎఫ్పిఓని ప్రమోట్ చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని మహిళా సంఘాలు, మహిళలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.